Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానం ధ్యానించుకుందాము. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనములు చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. ఆమెన్. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చిస్తారండి. కాబట్టి దేవుడు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, లేకపోతే మా గురించి చింతించే వాళ్ళు ఎవరూ లేరు, మా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు, మా చింత ఎలా తీరుతుంది, మా కష్టాల నుంచి మేము ఎప్పుడు బయటపడతాము అని ఆలోచిస్తున్నారేమో. తగిన సమయమందు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తానని ఈ మాటల ద్వారాగా తెలియపరుస్తున్నారు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నారండి. తన బిడ్డల్ని దేవుడు ఎప్పుడూ కూడా విడిచిపెట్టడండి. తన బిడ్డలు కింద స్థితిలో ఉండడం దేవునికి ఇష్టం ఉండదు. తనను నమ్మిన బిడ్డల్ని దేవుడు ఉన్నత స్థితిలో ఉంచుతాడండి. ఘనతనిస్తాడు, మహిమనిస్తాడు, కీర్తినిస్తాడు. తన మీద పూర్తిగా ఆనుకున్న బిడ్డల్ని, తన మార్గంలో నడుచుకుంటున్న బిడ్డల్ని దేవుడు ఎప్పుడూ కూడా కాచి కాపాడుతాడు, రక్షిస్తాడు, హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. చింతలన్నిటినీ తీర్చి ఆనంద తైలముతో దేవుడు నడిపిస్తాడు. సంతోష వస్త్రాన్ని ఇస్తాడు. దుఃఖ వస్త్రాన్ని తొలగించి సంతోష వస్త్రాన్ని దేవుడు తనను నమ్మిన బిడ్డలకి ఇస్తాడు. కాబట్టి ఈరోజు మీరు కష్టాల్లో ఉండి ఉండవచ్చు, బాధల్లో ఉండవచ్చు, మీకు అనేకమైన చింతలు ఉండి ఉండవచ్చు. కానీ వాటన్నిటిని బట్టి మీరు కృంగిపోకండి. దేవుని చేతి కింద దీన మనస్కులై ఆయన చేసే కార్యం, ఆయన మీ ఎడల చూపే ఆ గొప్ప కార్యాన్ని బట్టి మీరు వేచి చూడండి. ఆయన చేతి కింద దీన మనస్కులై ఉండండి. దీన మనస్కులై ఉండి దీన మనస్సుతో వివేకం కలిగి విధేయతతో దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని మార్గంలో నడుచుకోండి. ఒకానొక సమయాన్న మిమ్మల్ని దేవుడు హెచ్చించి మీ చింతలన్నిటినీ తీర్చి మీకు దేవుడు తోడుగా ఉంటాడు. యేసు నామములో ఇప్పుడే అది జరుగునుగాక. ఆమేన్. ఎవరైతే ఎవరైతే నాయన ఏ బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో, వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. యేసు నామంలో ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చబడి గొప్ప ఆశీర్వాదాలు, మీ మెండైన ఆశీర్వాదాలు పొందుకొనుదురుగాక. ఆమేన్. God bless you.